Hi friends, welcome to R S Ruchulu. ఈరోజు ఎంతో రుచికరంగా సింపుల్గా అయిపోయే మరొక కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఇందులో చాలా తక్కువ పదార్థాలు వాడతామండి. అంతేకాదు చాలా తొందరగా కూడా అయిపోయే రెసిపీ ఇది. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మునక్కాయలు పెద్దవి మూడు, టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, సాల్ట్ రుచికి తగినంత, కారం రెండు స్పూన్లు, పసుపు అర స్పూన్, ధనియా పౌడర్ ఒకటిన్నర స్పూన్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అన్నీ వేసుకొని చిటపటలాడించాలి. పోపు దినుసులన్నీ వేగాక సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేయించుకున్నాక పచ్చిమిర్చి నాలుగు తీసుకొని మిడిల్కి కట్ చేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కరివేపాకు వేసుకొని మరో రెండు నిమిషాలు వేయించుకోవాలి. చూసారు కదా ఆనియన్ పచ్చిమిర్చి ఎలా వేగిందో. ఈ స్టేజ్లో మూడు పెద్ద సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి వేయించుకోవాలి. టమోటాలు కొద్దిసేపు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాయలను వేసుకొని ఒకసారి కలుపుకొని మరో ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత రుచికి తగినంత సాల్ట్, రెండు స్పూన్ల కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకటిన్నర కప్పుల వాటర్ని పోసుకొని టేస్ట్ చూసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. చూశారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. కావాలంటే ముందుగానే మీరు మునక్కాయ ఉడికించుకొని టమాటో ఆనియన్ వేయించుకున్నాక మునక్కాయలను యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు ఇలానే ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.